సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం kapunadu.
Please subscribe our channel.
నమస్తే, kapunadu వీక్షకులకు స్వాగతం. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ kapunadu. మే 29న జరగనున్న అఖిల భారత కాపు బలిజ కూర్మి క్షత్రియ మహాసభను జయప్రదం చేయమని kapunadu జాతీయ అధ్యక్షులు galla subramanyam పిలుపునిచ్చారు. దేశ జనాభాలో 25% మంది kapu balija కూర్మి క్షత్రియులేనని, 4 రాష్ట్రాల ముఖ్యమంత్రులు, 60 మంది రాష్ట్ర మంత్రులు కూర్మి క్షత్రియులేనని, భవిష్యత్ రాజ్యాధికారం kapu balija కూర్మి క్షత్రియులదేనని వెల్లడి చేశారు. ఈ మహాసభకు నేపాల్తో పాటు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి వందలాది మంది ప్రతినిధులు హాజరు కానున్నారు.
మే 29వ తేదీ ఉదయం 9 గంటల నుండి స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి ఇంటి పక్కన గల ఎంబీ భవన్ విజ్ఞాన కేంద్రంలో ఈ mahasabha ప్రారంభమవుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన పార్లమెంట్, శాసనసభ్యులు ఈ సమావేశానికి హాజరవుతున్నారని, దేశ జనాభాలో 25% ఉన్న kapu balija koormi kshatriya సమాజాన్ని సంఘటితపరచడానికి, రిజర్వేషన్ల కోసం పోరాడటానికి ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నామని galla subramanyam చెప్పారు. దేశ రాజకీయ, సామాజిక వ్యవస్థల్లో కీలక పాత్ర పోషిస్తున్న kapu balija కూర్మి క్షత్రియులు సమీప భవిష్యత్తులో రాజ్యాధికారాన్ని చేపట్టడానికి వ్యూహాలను రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. ఇప్పటికే దేశంలోని 4 రాష్ట్రాల్లో గుజరాత్లో భూపేంద్ర భాయ్, గోవాలో ప్రమోద్ సావంత్, ఛత్తీస్గఢ్లో భూపేష్ బఘేల్, బీహార్లో నితీష్ కుమార్ కూర్మి క్షత్రియులు ముఖ్యమంత్రులుగా ఉన్నారని ఆయన వెల్లడించారు. ఆహ్వాన కమిటీ చైర్మన్ కేతినీడి భాస్కర్ కుమార్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లోని kapu బలిజలను ఇతర రాష్ట్రాల్లో కూర్మి క్షత్రియులుగా పిలుస్తారన్నారు. దేశ జనాభాలో వీరు 25% ఉండగా తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ దేశాల్లో kapu బలిజల సంఖ్య సుమారు 3 కోట్లకు పైగా ఉన్నదని ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా కలిగి సామాజిక, రాజకీయ, ఆర్థిక తదితర రంగాల్లో వెనకబాటుకు గురవుతున్నామని, దానిని అధిగమించడానికి దేశవ్యాప్తంగా ఉన్న కూర్మి, క్షత్రియ, kapu, తెలగ, balija, ఒంటరి కులాల మధ్య సమాచారం, సహకారం, సమానత్వం సాధించాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని ఆయన వివరించారు. ఈ సమావేశంలో మహిళా kapunadu జాతీయ అధ్యక్షురాలు గోలి కిరణ్మయి, మహిళా kapunadu రాష్ట్ర అధ్యక్షురాలు ఎలిశెట్టి సుహాసిని తదితరులు పాల్గొన్నారు.
Please subscribe our channel.